విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
Pallavi Prashanth అవ్వాలి, అవ్వాలి, అవుతాడు కూడా.
అవ్వాలి. ఇప్పుడు రావాలి జగన్, కావాలి జగన్ అంటే pallaviprashanth రావాలనుకుంటున్నారా?
అట్లేం లేదు కానీ పొలిటికల్ సంబంధం లేదు. బట్ తను రైతు బిడ్డ, కష్టపడి వచ్చాడు, తను విన్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అందరూ కష్టపడి వచ్చారు కదండి, ఇప్పుడు ప్రియాంక కానీ ఎవరు కానీ.
కష్టపడి వచ్చి ఉండొచ్చు కానీ వాళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీస్. తను ఇప్పుడు కష్టపడి బిగ్ బాస్ రావడానికి టూ త్రీ ఇయర్స్ పట్టింది తనకి. సో తను గెలవడంలో తప్పులేదు. వాళ్ళు కప్పు రాకపోయినా హ్యాపీగా ఉండాలి, తన కప్ తనకి కప్పు వస్తేనే హ్యాపీగా ఉంటాడు.
అవును, ఇప్పుడు ఒకవేళ అమర్ గారికి కప్పు వచ్చిందని చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
రాకూడదు, వస్తే మాత్రం అది అన్యాయమే, అన్యాయం.
అన్యాయం. మీ హెయిర్ స్టైల్ సేమ్ అమర్ గారి లాగే ఉందండి.
బట్ నాకు తనంటే ఇష్టం సీరియల్ పరంగా. బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత నాకు నచ్చలేదు కానీ బట్ నిన్న ఎపిసోడ్ తర్వాత కొంచెం నచ్చాడు మళ్ళీ pallaviprashanth. నిన్న ఎపిసోడ్ జరిగింది ఒకటి నైట్ చూశాను నేను. తను అంటే మెమరీస్ చూపించారు కొన్ని, అన్ని జరిగినాయి, ఆయన చేసిన తప్పులు.
ఎవరివి? అమర్వా ప్రశాంత్?
అమరవి నిన్న నైట్ ఎపిసోడ్లో తన రివైండ్ చేసుకొని తను నేను చేసిన తప్పులు నేను అన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను, సో నాకు కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ జ్ఞానోదయం అయింది అన్నట్టుగా మాట్లాడాడు. సో నాకు నిన్నటితో కొంచెం తను మారాడని అర్థమైంది, అలా ఉండకూడదు అని.
ప్రియాంక గారు గెలిచే ఛాన్స్ లేదంటారా?
తను కష్టం అండి. బట్ ఓకే, అమ్మాయి అయితే గెలవదు. ప్రతి బిగ్ బాస్లో అబ్బాయి విన్నర్ అవుతున్నారు. అమ్మాయి అయితే అవ్వాలని ఉండే, బట్ ఈ అమ్మాయి అయితే గెలవచ్చే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే అవతల సైడ్ గట్టి పోటీ ఉంది కాబట్టి. ప్రశాంత్ pallaviprashanth ఉన్నాడు, అండ్ యావర్ ఉన్నాడు, అర్జున్ ఉన్నారు, అమర్ ఉన్నారు, శివాజీ గారు ఉన్నారు. వీళ్ళల్లో ఎవరైనా అవ్వచ్చు కాబట్టి ఆ అమ్మాయికి ఛాన్సెస్ లేవు.
మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది కదా, మరి ఎవరు వెళ్తారని?
ప్రియాంకే వెళ్ళొచ్చు అనుకుంటున్నా, ప్రియాంక కానీ యావర్ కానీ అంతే.
శోభా గారు ఎలిమినేట్ అవ్వడం కరెక్టేనా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. తను బిహేవియర్ నాకు కూడా నచ్చలేదు.
బోలే గారు కప్పు కొట్టే హీ డిజర్వా కప్? బోలే గారు కప్పు కొట్టే ఉందా?
తను ఉండింటే కొట్టేవాడు, తను ఉంచలేదు కదా జనాలు. తను ఉంటే కొట్టాల్సింది. తను మంచి వ్యక్తి, బోలే గారు చాలా మంచి వ్యక్తి, నాకు పర్సనల్గా తెలుసు. తను నేను చిన్న యాక్టర్నే, సీరియల్స్ చేశాను కొన్ని కొన్ని, బట్ అప్కమింగ్ నేను కూడా పెద్ద యాక్టర్ అవుతాను కాబట్టి తను మంచి వ్యక్తి, నాకు కొంచెం పరిచయం ఉంది చూసిన ప్రకారం.
మీకు బిగ్ బాస్లో అవకాశం వస్తే వెళ్తారా?
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాను నేను. యాక్చువల్లీ ఏమంటారు, రోజా మేడంకి బిగ్ ఫ్యాన్. రోజా మేడం తెలుసా?
తెలుసు. బిగ్ బాస్ బిగ్ బాస్ రోజా గారా? జబర్దస్త్ రోజా గారా?
జబర్దస్త్ రోజా గారు, ఆమెకు బిగ్ ఫ్యాన్, ఆమె సపోర్టర్ నేను యాక్చువల్లీ. బట్ నేను కూడా ఫ్యూచర్లో యాక్టర్ అవ్వాలనే ఉంది. కొన్ని కొన్ని స్కిట్ కూడా చేశాను నేను, జబర్దస్త్ బాగా ట్రై చేశాను. బట్ ఎనీవే అది పక్కన పెట్టేసి ఇప్పుడు దీని గురించి మాట్లాడతాను.
ఓకే, నెక్స్ట్ సీజన్ కూడా బిగ్ బాస్కి కామన్ పీపుల్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కరు కంబైనింగ్ వస్తేనే మజా ఉంటుంది, ఇలా థ్రిల్ ఉంటుంది. నేను యాక్చువల్లీ ఈ సీజన్లో ఒక్క ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూశాను నేను. లాస్ట్ సీజన్ అన్నా వదిలేశాను కానీ ఈ సీజన్ మాత్రం ఫుల్ చూశాను. ఫుల్ కిక్ ఉంది, మజా ఉంది ఈ ఇప్పుడున్న బిగ్ బాస్లో. నెక్స్ట్ ఇయర్ కూడా కామన్ మ్యాన్ తీసుకుంటేనే బాగుంటుంది. సీరియల్ వాళ్ళని బయట వాళ్ళని తీసుకోవడం వల్ల మజా రాదు. కామన్ మ్యాన్ తీసుకుంటే సో కొలబరేట్ అవుతారు కాబట్టి ఒకళ్ళ మైండ్ సెట్ ఒకళ్ళ మైండ్ సెట్ అర్థమవుతుంది, ఒకళ్ళు ఒకళ్ళు నేర్చుకోవడానికి బాగుంటుంది.
ప్రశాంత్ గారు కామన్ మ్యాన్ కాదు కదా, తనకు కూడా ఇన్స్టాలో నైన్ హండ్రెడ్కే ఫాలోవర్స్ ఉన్నారు. తను ఇదివరకు తను రీల్స్ చేశారు.
ఉంటే ఉండొచ్చు కానీ తను రైతు బిడ్డ కదా,
తను తనంటూ గుర్తింపు ఉంది కదా బయట, ప్రశాంత్ అనేవాడు ఉన్నాడని తెలుసు కదా.
ఏదో ఒక గుర్తింపు ఉంటేనే వాళ్ళు తీసుకుంటారు కదా, దానికోసం తను కష్టపడ్డాడు, గ్రౌండ్ వర్క్ చేశాడు తను.
మరి మీరే కదా ఇప్పుడు కామన్ పీపుల్ రావాలన్నారు.
కామన్ పీపుల్ అంటే నువ్వు ఎంతో కొంత నువ్వు ఐడెంటిఫై ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, చేస్తున్నావు, నువ్వు కొంచెం ఐడెంటిఫై ఉన్నావు, నీకు కూడా మనసులో ఉంటుంది కదా వెళ్ళాలని.
లేదు లేదు, నేను ఈ సీజన్ చూసాక ఆ కోరిక ఆశ రెండు చంపేసుకున్నా.
ఎందుకని అట్లా? నాకైతే వెళ్ళాలని ఉంది మనస్ఫూర్తిగా.
ఓకే, వెళ్ళి బ్యాడ్ అవ్వండి. Thank you thank you thank you so much.
ఏం బ్యాడ్ అవ్వము, మంచిగా ఉంటాం.
Okay
మన క్యారెక్టర్ బయటికి రావాలి, మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోవాలండి. Anyway Pallavi Prashanth గారు గెలవాలని కోరుకుంటున్నాను.
thank you sir.
సో అంతే.
Thank you sir.